కార్యక్రమాలు చేస్తున్నప్పుడు విఘ్నేశ్వర ముందుగా మీరు కాపాడండి అని మహాగణాధిపతి దగ్గర తాంబూలం పెట్టండి. అలాగా విఘ్నం దేవతోభ్యో నాశనం పెట్టండి. సర్వదేవతస్యోచితం దేవ దేవతోచితం. దీపం దీపం చేసిన వెంటనే పెట్టేద్దాం. అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. అన్నీ వస్తాయండి, అంతా లైన్లో వస్తారు. పసుపు పల్లెం, ఆ పల్లెం చేత్తో పట్టుకున్నాను. నాకు అందుబాటులో దీపారాధన చేయండి. కార్తీ సంయుక్తం వందితుం వజన ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ. గూగుల్ని డోలు సన్నాయని అడగండి. డోలు సన్నాయి వస్తుంది, ఆన్ చేయండి ఒకసారి. భజంత్రులు మోగుతాయి.
ఒక షాప్ పెడితే ప్రతి ఒక్క మీడియా షాప్
రండి. గంధర్వాయుధం కొంచెం హారతి ఇస్తారా, తర్వాత ఇస్తారా? ఇచ్చేయండి. చేయి పట్టుకుని అందరికి వస్తుంది. సర్వదేవతస్యం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, స్థిరో భవ.
ఓం శ్రీ రాజేశ్వర దేవతాయ నమో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే
పతయే నమః.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ
శంభో శంకర. అందరు హారతి తీసుకోండి. అంటే ఇప్పుడు అయ్యవారు విఘ్నేశ్వరుడు ప్రారంభమైంది, అమ్మవారు ఇంకా మిగిలిన పూజ ఇక్కడ ఉంది. వెళ్ళేటప్పుడు రండి తమ్ముడు. కలశం ఎవరు గోత్రం అందరూ పట్టుకోండి. సర్వదేవతోభ్యో నమః సమర్పయామి. కలశం ఆవాహయామి. సర్వానహితం కలశమాచిత మొరయ బ్రహ్మ మచ్చు మాత్రమాస్పద కుక్షౌగ్రహ సర్వే సత్వద్వేప సుందర సామవేదో. స్వీట్ బాక్స్ తీసేస్తే దేవతోభ్యోనం ప్రతగంధర్వాః ప్రతిష్టతి. ఓం ఓంకారపదం మణితోజన ప్రియం గృహాన్ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపః భక్ష్యమే దేవాయ పరమాత్మనా త్రాహిమా నరకాద్ఘోర. చెప్పండి అలాగే ఒక గంట వేస్తున్నాను. ఓం రాజ్యమే కాత్య సంయుక్తం వందితం మోజన ప్రియం గృహానమంగే కాత్య సంయుక్తం వందితం మోజన ప్రియం. ఆ క్రాప్ బోర్డు కిరణ్ గారు సార్, డైరెక్టర్ గారు ఒక్కసారి వెళ్ళండి సార్. దేవాయ నమః, మహారూపాయ నమః. మవిద్వం గంధర్వం దేవామృతం మృతదేవతస్యం ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ సుప్రసన్నో భవ శాంతో భవ. ఓం శ్రీచా చూపించండి కుడివైపు. శ్రీచా సరశ్మే చ పత్న్యాహో రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపణం వ్యాసం ఇష్టన్యశాన సర్వలోకం మాయశాన నీరాజనం నీరాజనంతరం వదలండి ఉదకాన్ని నీరాజనం పక్కన పక్కన నీరాజనంతరం శుద్ధ సర్వదేవతోభ్యో సమర్పయామి. ఓం ఓంకారం. అందరూ తీసుకోండి, ఇలాగ నమస్కారం చేయండి. మనోవాంఛా పరిసిద్ధిరస్తు సమస్త దేవత సంప్రదో గంధర్వాః ప్రదదేవతాః. సమస్త ఒకసారి చెప్పండి, మరొకసారి చెప్పండి. నమస్కారం చేసి క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయంగా ఆశీర్వదించమని ఆనందకరంగా ఉండమని చెప్పి శతం భూయాత్. ఫలం మనోరం రాము అడ్డం ఉంటుంది. ఓం దేవతాజితం దేవోజితం విద్వం విద్వా గంధర్వాజితం సర్వో అమ్మ నుంచోండి ఒకసారి. సర్వదేవతస్యం వరసిద్ధిరస్తు. రండి డైరెక్టర్ గారు ఒకసారి రండి. సమర్పయామి విద్వా ఆశితం దేవా దేవతో శతం శతం. చెప్పండి అమ్మ. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సమస్తదే పట్టుకో రెడ్డి గారు.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి
సర్వదేవతాంభ్యోనం సమర్పయామి విద్భం దేవతా ఆశితం మహాగంధర్వా ప్రదోభ్యోనం మహాదేవతస్యం ప్రతిష్టతి. శతం అవిద్వానశతం ఓంకారప్రదం మహాగణాధిపతయే నమః. అమ్మవారి ఆశీస్సులు వరసిద్ధిరస్తు. అందరూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నారాయణి నమోస్తుతే. సమస్త దేవతోంభ్యో నం సమర్పయామి విద్వం దేవతస్య దేవోచితం మహాగంధర్వాచితం మహా రాహువే కేతవే నమః. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఈ యొక్క శ్రావణ మాసంలో, శ్రావణ మాసం యొక్క విశేషం ఏంటంటే శ్రావణ మాసంలో శుక్రవారానికి ప్రాముఖ్యత ఉంటుంది. అదేవిధంగా ఆదిత్యుడు కూడా ప్రాముఖ్యత ఉంటుంది. ఆదిత్యుడు అంటే కిరణుడు, కిరణుడు అంటే వెలుగుచ్చేవాడు కూడా. అందరి జీవితాలతో కూడా మీ ఇద్దరి పేరు కూడా మారి మోగుతూ ఆనందకరంగా ఉండాలని శుభదేవతలు సర్వదేవతలు కూడా అందరూ ఆశీర్వదించాలని శుభం భూయాత్. అత్యంత
కిరణ్.
ఒక నాన్న తమ్ముడు కిరణ్ ఒక్కసారి.
Clapping.
MMR creations ఈమె సుబ్బమ్మ ఇదే ఈమె కథ. శుభం భూయాత్. సమస్త గంధర్వ దేవత ఐశ్వర్య ఆయు ఆరోగ్య.
Cut cut.
Ramana.
సో నా పేరు కిరణ్ ఏన్కే, మా అమ్మ పేరు అంకాలమ్మ, మా నాన్న పేరు సుబ్బరాయుడు. నేను తీసే సినిమా ఈమె సుబ్బమ్మ ఇదే ఈమె కథ. దాని ప్రొడ్యూసర్ గారు మంద మల్లికార్జున రెడ్డి గారు. సో సినిమా గురించి ఒక ఫ్యాషన్తో వచ్చిన మంద మల్లికార్జున రెడ్డి గారు ఒక 3 ఇయర్స్ వరకు ఒక స్టోరీ కోసం తిరిగి తిరిగి అనుకోకుండా యాదృచ్ఛికంగా ఈ స్టోరీ వినడం, ఆయనకి ఇది నచ్చడం, అనుకోని ఒక యాదృచ్ఛికంగా జరిగిన ప్రయాణం ఇది ఇంతవరకు తీసుకొచ్చింది. సో మీడియా మిగతా తదితరులందరి సహకారంతో మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. సో
మీరు ఫస్ట్ ఇంకా కవర్ చేయండి, ఇంకా 75% మాట్లాడాలి.
మీడియా ముఖ్యమే.
కథ గురించి.
మూవీ గురించి చెప్పడానికి ఏం లేదండి, అది మీరు ఫోన్ ఫోన్ తెలుసుకుంటారు. మీ సపోర్ట్ ఎల్లవెల్ల మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్కువ మాటలు రావడం లేదు ఫస్ట్ టైం కాబట్టి. సో మాట్లాడినా కూడా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you అండి. సో ఎస్తర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. అప్పుడే డైరెక్టర్ గారు చాలా చెప్పారు అనుకుంటున్నాను. నేను డైరెక్టర్కి పరిచయం ఒక ఇంకో ప్రాజెక్ట్ గురించి కలిసాము. అప్పుడే ఆయన చెప్పిన కథ విధానం, నరేషన్, ఆయన థాట్ ప్రాసెస్ చాలా నచ్చింది. సో ఆ ప్రాజెక్ట్ ఇంకా జరుగుతున్నప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించి మళ్ళీ నాకు ఒక రోజు కాల్ చేసి ఈ ప్రాజెక్ట్ కథ కూడా చెప్పారు. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆయన ఆలోచన విధానమే అలా ఉంది. అంటే ఒక సింగిల్ ట్రాక్ అనేది ఉండదు. సింగిల్ ట్రాక్ ఒకటి మెయిన్ ఒక ఎడ్యుకేటివ్ సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది. ఆ ఎడ్యుకేటివ్ సబ్జెక్ట్ చుట్టూ ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్స్, ఇమోషనల్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఒక మంచి బ్లెండ్ అయి ఉంటుంది. సో నరేషన్ వరకు అయితే నేను విన్నంత వరకు నాకు చాలా నచ్చింది. I'm also looking forward. I think ఆర్టిస్టులు కూడా చాలా, హీరో గారి గురించి చాలా చెప్పారు నాకు. మిగతా ఆర్టిస్టుల పరిచయం ఇప్పుడు చేసుకుంటున్నాను కూర్చొని. సో I'm looking forward ఒక మంచి టీంతో. I think ఎప్పుడూ ఒక క్రియేటివ్ కొత్త ఆలోచనలు ఉన్న టీమ్స్తో పనిచేయడానికి చాలా నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. So I'm looking forward to work with this team, with this director గారు, విత్ this producer గారు. సో ఈ టీమ్కి, మన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ఈ ప్రాజెక్ట్ వల్ల అంత బాగా జరగాలి. అప్పుడే పూజ చేసేటప్పుడు కూడా పంతులు గారు అదే చెప్పారు. సో ఫైనాన్షియల్గా, ప్రొఫెషనల్గా, ఎవ్రీ సైడ్ నుంచి ప్రతి ఒక్కరికి, టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి బాగా జరగాలి, ఈ సినిమాలో మంచిదవ్వాలని కోరుకుంటున్నాను. I'm looking forward. Thank you so much.
మేము బిజినెస్ రంగంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నాము. 1996 నుంచి చాలా బిజినెస్ చేశాము. ఫస్ట్ టైం మూవీలోకి ఎంట్రన్స్ ఇచ్చాము. ఫస్ట్ కొత్త డైరెక్టర్కి అవకాశం ఇచ్చాము. దానివల్ల కొద్దిగా మాట్లాడే హీరోకి నా కృతజ్ఞతలు అందరికీ, ఈ టీం వర్కర్ అందరికీ, మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు.
నమస్కారం. నా పేరు శ్యామ్ సెల్వన్. యాక్చువల్లీ స్క్రిప్ట్ ఈ మూవీ ఇదే సుబ్బమ్మ ఇది మా కథ. ఇది దొరికింది కిరణ్ సార్ అండ్ మన మల్లికార్జున్ ప్రొడ్యూసర్ సార్ వాళ్ళ ద్వారా దొరికింది. It's a gift. So పర్సనల్గా నాకు చాలా డైరెక్టర్ ఈ స్క్రిప్ట్ నరేట్ చేసినప్పుడే లోపలికి వెళ్ళిపోయా. చాలా డీప్గా ఉంది emotions and everything. So I'm looking forward to work with this beautiful team. So నేను ఎక్కువ మాట్లాడకూడదని అనుకుంటున్నా because I wanna, yeah, that's, thank you.
రండి.
నమస్కారం, నా పేరు హాన్విక శ్రీనివాస్. సో ఈమె సుబ్బమ్మ ఇదియే ఈమె కథ, ఇది స్టోరీ. సార్ వచ్చి నాకు నెరేట్ చేసినప్పుడు యాజ్ శ్యామ్ సెడ్, ఆ క్యారెక్టరైజేషన్ అండ్ స్టోరీలోకి వెళ్ళిపోయాము మేము. అంత బాగుంటుంది కథ చెప్పినప్పుడు సార్. సో ఈ కథతో, ఈ టీం మెంబర్స్తో హ్యాపీగా వర్క్ చేస్తూ వాళ్ళతో చాలా ఎక్స్పీరియన్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you everyone for coming and supporting us here. Thank you so much.
Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ గ్రీష్మ నేత్రి. అండ్ మెయిన్గా మీడియా వాళ్ళందరికీ కూడా చాలా thanks మమ్మల్ని ఇక్కడ దాకా వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ చిన్నప్పటి నుంచి నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా మూవీస్ చేశాను. అండ్ ఇప్పుడు నా డెబ్యూ ఇదే ఈ స్టోరీతో జరుగుతుంది. అండ్ శ్యామ్ అండ్ అవంతిక చెప్పినట్టు డైరెక్టర్ గారు నాకు స్టోరీ చెప్పినప్పుడు I felt this should be the debut. And ఈ క్యారెక్టర్ చాలా బాగుంటుంది అని నాకు అనిపించింది. అండ్ ఇప్పుడే కాకుండా మా మూవీ రిలీజ్ అయ్యాక కూడా మీరందరూ ఇలానే వచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఆయన ఒక
నెక్స్ట్ ఎవరు?
Sorry.
మన బ్యానర్ ఏంది బ్రో?
MMR MMR Art Creations.
MM.
అందరికీ నమస్తే అండి. నేను చరణ్ అర్జున్, ఈ సినిమాకి మ్యూజిక్ చేస్తున్నాను. కిరణ్ నాకు చాలా రోజులుగా తెలుసు. చాలా సినిమాలకి ఎక్కడ పోయి కథ ఓకే అయిపోయినా అన్నా నువ్వే నా మ్యూజిక్ డైరెక్టర్ రా అని చెప్పేవాడు. నేను ఆఫీస్కి వెళ్తూ ఉండేవాడిని. అవి లాస్ట్కి వచ్చేటప్పటికి కొంచెం అటు ఇటు అయ్యేది, ఇబ్బంది పడుతూ ఉండేవాడు. చివరికి మంద మల్లికార్జున రెడ్డి గారు తను కూడా నా పాటల్ని ఫాలో అవుతాను, నా పాటలు అంటే ఇష్టం అని చెప్పి ఒకరోజు ఆఫీస్కి తీసుకొచ్చారు. సో మనల్ని ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళతోటి, ఆల్రెడీ మనం అంటే ఇష్టం ఉన్న వాళ్ళతో పనిచేస్తున్నప్పుడు చాలా ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది, మంచి పాటలు వస్తాయి. నాకు మెయిన్గా కిరణ్ ఎప్పుడు డైరెక్టర్ కావాలి అని అతనికంటే ఎక్కువ నేను ఆరాటపడేవాడిని. ఎందుకంటే మంచి కంటెంట్ ఉన్న డైరెక్టర్ అతను. ఆర్జీవి గారి దగ్గర పనిచేసిన అనుభవం కానీ, మంచి కథలు చెప్పే విధానం కానీ, ఏదైనా నా పాట రిలీజ్ అయినప్పుడు అది ప్రైవేట్ సాంగ్ అయినా సినిమా సాంగ్ అయినా తను దాని గురించి చెప్పే ఎనాలిసిస్ కానీ నాకు ఇప్పుడు అరే ఇలాంటి డైరెక్టర్ నిజంగా అంటే నా పాట ఇలా ఉండాలి కదన్నా, ఎంత మంచి పాట ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని చెప్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఇతను డైరెక్టర్ అయినప్పుడు ఎంత గొప్పగా తీస్తాడో, నేను ఇస్తే మ్యూజిక్ని ఎంత బాగా చేస్తాడో అని చెప్పి నేను ఎప్పుడు ఒక ఎగ్జైట్మెంట్లో ఉండేవాడిని. అది ఈరోజు నెరవేరింది. ఆ కళను నెరవేర్చిన మంద మల్లికార్జున రెడ్డి గారికి thank you sir. మీరు ఇలాంటి సినిమాలు ఇంకా చాలా చేయాలి, మా కిరణ్ లాంటి దర్శకుల్లోనే ఇంకా చాలా మందిని పరిచయం చేయాలి ఇండస్ట్రీకి. ఆ హీరో శివ సెల్వం కూడా అంటే నేను ఇంకా ఎక్కువ ఎగ్జైట్ అయిన విషయం ఏంటంటే తను తమిళంలో ఒక సినిమా చేస్తున్నాడు, దానికి ఇళయరాజా గారు మ్యూజిక్ అని చెప్పారు. సో తమిళ్లో తను హీరోగా చేస్తున్న సినిమాకి ఇళయరాజా గారు మ్యూజిక్ ఇక్కడ సో చేస్తున్నప్పుడు అది ఆ ఫీలే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదో రకమైన చిన్నపాటి ఒక ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే రాజా గారు సంగీతం అంటేనే, మ్యూజిక్ అంటేనే రాజా గారు. అలాంటి రాజా గారి సంగీతంలో యాక్ట్ చేసిన అబ్బాయి ఇప్పుడు మళ్ళీ రేపు నా పాటలతో నా మ్యూజిక్లో యాక్ట్ చేయబోతున్నాడు అనే ఫీలింగ్, ఆ ఎగ్జైట్మెంట్తోనే నేను ఇప్పుడు ఈ సినిమాకి మ్యూజిక్ చేస్తున్నాను. తప్పకుండా కంటెంట్ బేస్డ్ సినిమాలు ఇప్పుడు బాగా జనాలు ఆదరిస్తున్నారు. కాన్సెప్ట్ బేస్డ్ ఓటీటీస్ అయినా సినిమాల్లో అయినా కథ ఉన్న సినిమాలు మలయాళం తమిళ్లాగా మన దగ్గర కూడా బాగా ఆదరిస్తున్నారు. ఈ సినిమా కూడా తప్పకుండా విజయం సాధిస్తుంది. అలాగే ఎస్తేర్ గారు, సో ఐదు సినిమాల కొత్త ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మీరు మీ సపోర్ట్ లేకుంటే ఏ చిన్న సినిమా కూడా విజయవంతం అవ్వలేదు. మీరందరూ కూడా ఈ సినిమాని, ఈ బ్యానర్ని మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను. Thank you.
Bhaskar sir, executive producer
Bhaskar Reddy, Bhaskar Reddy, Bhaskar Reddy.
ఇద్దరున్నారు, లిరిక్ రైటర్ ఒకరు.
బావగారు అవుతారు. ఆయన బిజినెస్లో, ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో చాలా బాగా రాణించాడు. ఇప్పుడు ఈ సినీ ఫీల్డ్లో కూడా బాగా రాణిస్తాడని, మంచి స్థాయికి వెళ్తాడని, ఈ సినిమా చాలా హిట్ అవుతుంది. ఎందుకంటే ఈ కథ నేను విన్నాను కాబట్టి ఇది చాలా చాలా మంచి కథ. విద్యార్థులు అందరికీ చాలా బాగా నచ్చుద్ది. కాబట్టి ఈ సినిమా హిట్ కావాలని కోరుకుంటున్నాను.
కొద్దిగా టేబుల్.
అందరికీ నమస్కారం. నేను రాము, లిరిక్ రైటర్. మా మిత్రుడు వందా మల్లికార్జున రెడ్డి అమరావతి ట్రాన్స్పోర్ట్ అధినేతగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుండడమే కాకుండా ఈరోజు సినిమా రంగంలో కూడా ఒక అడుగు ముందుకు వేసి ఒక కొత్త డైరెక్టర్ తోటి ఈమె సుబ్బమ్మ ఇదియే ఆమె కథ అనేటువంటి చిత్రానికి నాంది పలికారు. ఈ ప్రస్థానం ఇక ఆగదు, ఎందుకంటే ఆ సినిమా అంత గొప్పది అనేటువంటి విషయాన్ని మేము స్క్రిప్ట్ గురించి అనుకున్నప్పుడు తెలిసింది. చాలా గొప్ప సినిమా, అందరిని ఆకర్షిస్తుంది.
అందరికీ ఎంటర్టైన్ ఇవ్వడమే కాకుండా అనేక విషయాలు అందులో పొందుపరుచుకునేటువంటి గొప్ప సినిమా ఇది. దీనికి గొప్ప సంగీతాన్ని ఎంచుకోవడం జరిగింది. నిజంగా కూడా చరణ్ అర్జున్ సార్ అంటే చాలా సుపరిచితులు అందరికీ. మంచి హీరో, మంచి హీరోయిన్స్ అందరూ కూడా ఉన్నారు ఇటువంటి దాంట్లో. నిజంగా ఇలాంటి దృక్పథంతో ఇలాంటి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడమే కాకుండా ఒక విజయానికి అనేటువంటి తీరు కాకుండా గొప్పగా కొంతమందికి ఉపాధి కల్పించాలి, ఏ విధంగానైనా సరే నా సరువు అనేది ఉండాలి అని నా చిన్ననాటి మిత్రులు మంద మల్లికార్జున రెడ్డి గారు నిజంగా కూడా అలాంటి నిర్ణయానికి రావడం చాలా గొప్ప విషయము. మా అబ్బాయి నిజంగా కిరణ్ సారు నిజంగా అద్భుతంగా ఈ యొక్క సినిమాని తెరకెక్కిస్తున్నారు. అందరూ ఆదరించి మీడియా ఈ సినిమాకి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
నా పేరు శ్రీరితిక. యాక్చువల్గా నేను కొన్ని రోజులుగా షూటింగ్స్ అయితే చేయట్లేదు. ప్రీవియస్గా టీవీలో కనిపించాను. సో కిరణ్ గారు 5 ఇయర్స్ బ్యాక్ నాకు ఒక ప్రాజెక్ట్లో కలిశారు. ఒక క్యారెక్టర్ అనుకున్నాం, ఫ్యూ రీజన్స్ వల్ల అది చేయలేకపోయాం. ఆ రోజు అన్నారనమాట, నెక్స్ట్ నా ఫిలింలో నీకు కంపల్సరీ ఒక బెస్ట్ క్యారెక్టర్ ఉంటుంది అని. సో ఇన్ని రోజుల తర్వాత సడన్గా నాకు కాల్ వచ్చింది, నేను చేయట్లేదండి అంటే, లేదు నేను ఆ రోజు మాట ఇచ్చాను, ఈ క్యారెక్టర్ నీకు ఎగ్జాక్ట్గా సూట్ అవుతుంది అన్నారు. బట్ ఇప్పుడైతే ఆ క్యారెక్టర్ ఏంటనేది నేను రివీల్ చేయలేను, చేయకూడదు కూడా. అండ్ టైటిల్కి వచ్చేసరికి నేను అడిగాను, సినిమా స్టోరీ వినకముందే సుబ్బమ్మ అంటే ఓకేనా కిరణ్ గారు, ఈ రోజుల్లో కొంచెం మరి ఓల్డ్గా ఉంటుందేమో అంటే, ముందు మీరు స్టోరీ వినండి, తర్వాత అప్పుడు టైటిల్ యాప్టా కాదో చూద్దాం. సో స్టోరీ మొత్తం నేను విన్నాను, తర్వాత నేను అన్నా కరెక్ట్గా ఉంది ఈ టైటిలే, నేను ఫస్ట్ వేరేగా అనుకున్నాను అని. సో ఎగ్జాక్ట్గా స్టోరీకి యాప్టబుల్ టైటిల్ అండ్ సినిమా కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. కాసేపు ఆర్టిస్ట్ అనేది మర్చిపోయి ఒక ఆడియన్ లాగా వింటూ నెక్స్ట్ ఇది జరగబోతుందంటే అక్కడ అది లేదు, ఇంకా కొత్తగా ఉంది అనమాట. సో ఆడియన్కి ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ స్పెషల్లీ మీడియాకి వచ్చేసరికి మీరు ఇప్పటివరకు కొత్త సినిమాలు అన్నిటికీ సపోర్ట్ చేశారు, అండ్ అలాగే మీ సపోర్ట్ ఈ సినిమాకి కూడా కావాలి. సక్సెస్ మీట్తో మీ ముందుకు మళ్ళీ మా టీం అంతా రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్కారం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇది శ్రావణ మాసం. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి కూడా అంత ప్రాముఖ్యత ఉంది. అటువంటి మల్లికార్జున గారి యొక్క ఆశీస్సులతో మా తమ్ముడు గారు ఏఎన్కే కిరణ్ గారు, అంటే ఏఎన్కే అంటే అసలు పదం ఏదైనా నా మనసులో అంటే ఏ అంటే అందరి నోళ్ళలో ఏ ఉంటుంది, కే అంటే నాలుగులో నారుతూ ఉంటుంది, కే అంటే కిరణ్ గారి పేరు చెప్తూనే ఉంటారు. అటువంటి గొప్ప సినిమా కాబోతుంది ఈమె సుబ్బమ్మ. ఈమె కథ ఇది. కథ అంటే ఏమిటి మనం అందరూ చెప్పుకుంటూ ఉంటాం. అనగనగా రాజుగారు ఉన్నారు, రాజుగారు ఏడుగురు అబ్బాయిలు ఏడుగురు ఏటకు వెళ్ళారని చెప్తూ ఉంటారు. అలాగే రేపటి నుంచి ఈ కథ గురించే అందరూ బాల్యం, యవ్వనం, కౌమార, వృద్ధాప్యం తారతమ్యం లేకుండా అందరూ చెప్తూ ఉంటారు. ఈ సినిమా ప్రారంభం చూడండి, పైన భగవంతుడు కూడా తదాస్తు దేవతలుగా మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, మీకు ఎవరికి ఎండ తగలకుండా ఉండాలని, ఆ ప్రకృతి కూడా పంచభూతాలు కూడా ఆనందంగా ఉంటూ అక్షంతలు సాక్షిగా, మీడియా మిత్రులు సాక్షిగా, బంధుమిత్రులు సాక్షిగా ఈ సినిమా అద్భుతం చెంది ఎప్పుడు కూడా మన తోటి నటుడు ఇందులో కూడా ఒక మంచి క్యారెక్టర్ ఉంది, అది ఇప్పుడు చెప్పను, తర్వాత మీకు తెలుస్తుంది. ఆ విధంగా అందరూ కూడా ఆనందంగా ఉండాలని మా ప్రొడ్యూసర్ గారికి, మా తమ్ముడు గారి, డైరెక్టర్ గారికి మంచి పేరు తెస్తూ ఎల్లవేళలా కూడా ధన కనక వస్తు వాహన పరంగా తులతూగాలని శుభం భూయాత్.
కెమెరా రోల్ చేసింది ఫణికాంత్. సో క్లాప్ కొట్టింది మంద మల్లికార్జున్ రెడ్డి. So thank you so much for your support and your wishes. మీ ఓపిక, మీ ఆశీర్వాదాలు మాకు ఎల్లవేళలా ఉండాలి. సో కొన్ని కొన్ని రకాల కారణాల వల్ల కొన్ని కొన్ని మాటలు కొన్ని కొన్ని సమయాలలో రావు. సో అవన్నీ మీరేం పట్టించుకోకూడదు. సినిమాని మాత్రమే పట్టించుకోండి, మా సినిమాని మాత్రమే ప్రమోట్ చేయండి. Thank you so much.